చీమలు మనకు చిన్న జీవులుగా కనిపిస్తాయి, కానీ అవి చూపించే సమిష్టి ఆలోచన, క్రమశిక్షణ, పట్టుదల మనకు ఎంతో ఆదర్శంగా ఉంటాయి. చీమల జీవన విధానాన్ని గమనిస్తే మనకు 7 గొప్ప విషయాలు తెలుస్తాయి. ఇందులో మొదటిది సంఖ్యాబలం మరియు క్రమశిక్షణ. చీమలు పెద్ద సమూహాల్లో జీవిస్తాయి. అదేవిధంగా ప్రతి ఒక్క చీమకు ప్రత్యేక పాత్ర ఉంటుంది. పనిచేసే చీమలు, సైనిక చీమలు, రాణి చీమ, ఇలా స్పష్టమైన విభజన ఉంటుంది. ఆ విధంగా అవి సమర్థవంతంగా పనిచేస్తాయి. రెండవది సూక్ష్మ సంయోజక వ్యవస్థ. చీమలు రసాయనిక సంకేతాలు అంటే ఫెరమోన్ల ద్వారా ఒకదానికొకటి సమాచారం పంచుకుంటాయి. ఆహారం కావాల్సిన వచ్చినప్పుడు, ప్రమాదం ఎదురైనప్పుడు, ఇటువంటి సమయాల్లో అవి తాము నడిచే దారిలో ఈ ఫెరమోన్లను ఉంచుతాయి. మిగతావి వాటిని అనుసరిస్తాయి. మూడోది సమూహం బలమైన సమస్యల పరిష్కారం. చీమలు జట్టుగా పనిచేసి సంక్లిష్టమైన సమస్యలను పరిష్కరిస్తాయి. ఉదాహరణకు పెద్ద వస్తువులను కలిసి మోసి తీసుకెళ్లడం, ఆహారం ఉన్న ప్రాంతాన్ని గుర్తించి అందరికీ చేరవేసే విధంగా ప్రణాళిక రచించుకుంటాయి. నాలుగవది మూడంతస్తుల నివాసాలు. చీమలు తమ గూడును నిర్మించేటప్పుడు పెద్ద అంతస్తులు, గదులు, ప్రదేశాలుగా విభజిస్తాయి. వాటి గూడు భూమిలో ఎలాంటి పునాది లేకుండా అద్భుతంగా నిర్మించబడుతుంది. ఐదవది స్వీయ సంగతికి ప్రాముఖ్యత. చీమలు ఒక సమూహంలో మాత్రమే కాదు, ఒక్కో చీమ ప్రత్యేకంగా తన పని పూర్తిగా చేస్తుంది. ఇది వాటి జీవనశైలిలో బలమైన లక్షణం. ఆరవది ఎక్కువ నేర్చుకునే శక్తి. కొన్ని ప్రయోగాల్లో చీమలు మారుతున్న పరిస్థితులకు సరిపడే విధంగా తక్షణ నిర్ణయాలు తీసుకుంటాయని కొన్ని పరిశోధనల్లో వెల్లడైంది. ఏడవది పర్యావరణ అనుకూలత. చీమలు చెత్తను శుభ్రం చేయడంలో, సేద్యానికి ఉపయోగపడే నేల తయారీలో కీలక పాత్ర వహిస్తాయి. చీమల సమూహ జీవితాన్ని అధ్యయనం చేస్తే ప్రణాళిక, క్రమశిక్షణ, అదేవిధంగా ఒకటి కంటే ఎక్కువ మందితో కలిసి పనిచేసే కళను మనము నేర్చుకోవచ్చు. చీమలు తమకు ఎదురయ్యే అడ్డంకులను చాకచక్యంగా పరిష్కరించుకుంటాయి. తమ లక్ష్యానికి చేరుకోవడంలో అవి ఎంతో తెలివిని ఉపయోగిస్తాయి. చీమలు మారుతున్న పరిస్థితులకు తక్షణమే సర్దుబాటు అవుతాయి. తమకు ఎదురయ్యే కొత్త పరిస్థితులను అర్థం చేసుకుని అవసరమైన మార్పులు చేసుకుంటాయి. చీమలు మనకు ఎన్నో నాయకత్వ లక్షణాలను నేర్పుతాయి. అవి చిన్న జీవులు అయినప్పటికీ వాటి ప్రవర్తనలో ఉన్న నియంత్రణ, కలిసికట్టుగా పనిచేయటం, పరస్పర సహకారం మనకు నాయకత్వానికి ఉపయోగపడే పాఠాలుగా నిలుస్తాయి. చీమల నుండి మనం ఎన్నో నాయకత్వ లక్షణాలు నేర్చుకోవచ్చు. ముఖ్యంగా చీమలు బలంగా పనిచేయడం ద్వారా వాటి బలహీనతలను దాటిపోతాయి. ఒకే లక్ష్యం సాధించడానికి మొత్తం సమూహం కలిసి పనిచేస్తుంది.
చీమలు ఎంతో పట్టుదల కలిగి ఉంటాయి. ముఖ్యంగా చీమలు ఎన్నిసార్లు విఫలమైనా తిరిగి ప్రయత్నిస్తాయి. అవి లక్ష్యాన్ని చేరే వరకు అంకిత భావంతో ముందుకు సాగుతూ ఉంటాయి. ఆ విధంగా మనము చీమల నుండి పట్టుదలను నేర్చుకోవచ్చు. అదేవిధంగా మంచి ప్రణాళిక కలిగినవి చీమలు. చీమలు శ్రేణి క్రమంలో పయనిస్తాయి. పనిచేసే విధానాన్ని క్రమబద్ధంగా ఆచరిస్తాయి. దీంతోపాటు చీమల జీవితం పూర్తిగా క్రమశిక్షణతో నడుస్తుంది. ప్రతి చీమకు ఒక బాధ్యత ఉంటుంది. వాటిని అవి పూర్తిగా సమర్థవంతంగా నిర్వహిస్తాయి.